తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీ కొండూరు సుబ్రహ్మణ్యం జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఐసీఎస్ రోడ్డులో కూరగాయల మార్కెట్ పక్కన 28/6/2025 శనివారం ఉదయం 10:30 భారీ ఉచిత చలివేంద్రం మినరల్ వాటర్ దిగ్విజయముగా 3 నెలల పాటు నిర్వహించి ముగింపు సందర్భంగా 500 మందికి గుగ్గిళ్ళు, పులిహోర అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో దిగ్విజయంగా 4 నెలల పాటు ప్రజలకు చలివేంద్రం అందుబాటులో ఉంచామని, గత 3 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామని, ప్రతి సంవత్సరం ప్రజా సేవకులు డాక్టర్ రోహిణి మేడం చేతుల మీదుగా ప్రారంభిస్తున్నామని, మార్కెట్ ప్రజలు, పట్టణ ప్రజలు చలివేంద్రాన్ని చక్కగా సద్వినియోగం చేసుకున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొండూరు హరి, ఉపాధ్యక్షులు Bandi Dhananjaya Reddy, secretary G Chandrasekhar, treasurer Katuri Srinivasulu, Pragathi కుటుంబ సభ్యులు Sri Chaitanya school principal Srinivasulu, Payyavula Murali Naidu, KRM retired SI Prabhakar, DVMC సభ్యులు వెంకటేశ్వరరావు, పిల్లిల్ల శ్రీనివాసులు, పోతిరెడ్డి పెంచలయ్య, డిష్ నాగరాజు, తూపులి యశ్వంత్, సంచు మునిప్రసాద్, కృష్ణారెడ్డి, ఎగిరెడ్డి విజయ్, శ్రీహరి, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మొన్న మార్చిలో ఇక్కడ మార్కెట్ సెంటర్లో చలివేంద్రాన్ని ప్రారంభించుకున్నాం. 4 నెలలుగా దిగ్విజయంగా ఈరోజు ఇది నిత్యం రద్దీగా ఉంది. ఈ ప్రాంతంలో బాగా సద్వినియోగమైంది ఈ చలివేంద్రం. ఆ కుటుంబ సభ్యులు కూడా ప్రతి సంవత్సరం కూడా వారి తండ్రి గారి జ్ఞాపకార్థం ఈ చలివేంద్రాన్ని ప్రారంభించుకున్నారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి చలివేంద్రం ఒకరోజు ప్రారంభించి వదిలేయటం కాకుండా గత 3 ఏళ్ల నుంచి వరుసగా క్రమం తప్పకుండా ఇక్కడ ఈ ప్రాంతంలో మంచి రద్దీ ప్రాంతంలో మంచి ఎండాకాలంలో చల్లని నీళ్ళు ఇవ్వడం, అది కాకుండా కేవలం ఒక రోజు పెట్టడం కాకుండా గత 3 నెలల నుంచి ఇదే ప్రాంతంలో పెట్టిన తర్వాత అవి కొనసాగించి చివరి రోజు కూడా మళ్ళీ ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఒక కొత్త సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్న మా అధ్యక్షుల వారు చంద్రశేఖర్ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కొండూరు సుబ్రహ్మణ్యం గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో కొండూరు సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యుల సహకారంతో గత 4 నెలలుగా గూడూరు ప్రజల, గూడూరు చుట్టుపక్కల ప్రజల దాహార్తిని తీర్చి ఈ 4 నెలల ఎండాకాలంలో వాళ్ళకు ఒక మంచి సేవలు అందించిన ఈ చలివేంద్రాన్ని ఈరోజు మూసివేత కార్యక్రమాన్ని చేపట్టాం. ఆల్రెడీ వాతావరణం కూడా చల్లబడిపోయింది, ఇంకా చలివేంద్రంతో పెద్ద అవసరం లేదు. అందువల్ల ఈ చలివేంద్రాన్ని ఇంతటితో ముగించుకునే కార్యక్రమం మొదలుపెట్టే కార్యక్రమాన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసాం. దాంతోపాటు ముగింపు కార్యక్రమాన్ని కూడా మనందరికీ ప్రజలకు తెలియజేయాలన్న ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కొండూరు సుబ్రహ్మణ్యం గారి వాళ్ళ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రగతి సేవా సంస్థ తరఫున ఇట్లాంటి కార్యక్రమం జరపాలని, వాళ్ళకి మంచి దేవుడు ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈ గూడూరు టౌన్లో పల్లెల నుంచి అనేక మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళ దాహాన్ని తీర్చేదానికి ప్రగతి సేవా సంస్థ ఇక్కడ మార్కెట్ సెంటర్లోను, అక్కడ గడియారం సంబర్ సెంటర్లోను ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేస్తానికి కారణం కొండూరు సుబ్రహ్మణ్యం గారి యొక్క జ్ఞాపకార్థంగా వాళ్ళ కుమారుడు హరి ఈ యొక్క కార్యక్రమాన్ని గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ ప్రజల యొక్క దాహతని తీర్చినందుకు వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉండాలని మా ప్రగతి సేవా సంస్థ కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్ష వారికి మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ ఈ పండ్ల వ్యాపారస్తులు అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని దీన్ని ఇక్కడ నీటి వనరుని ఏర్పరచుకున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గత 4 నెలల నుంచి కూరగాయల మార్కెట్ దగ్గర చలివేంద్రం ఏర్పాటు చేసిన కొండూరు సుబ్రహ్మణ్యం కీర్తిశేషులు వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరిబాబు గారు ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న మా అధ్యక్షుడిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఎండాకాలంలో చాలా మంది దాహార్తితో చాలా మంది ఇబ్బంది పడ్డారు. దానికి 2-3 పాయింట్లు ఏర్పాటు చేసి ప్రగతి సేవా సంస్థ ప్రజల దాహార్తిని తీర్చడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా వీళ్ళు మన కొండూరు సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం హరిబాబు గారి గత 3 సంవత్సరాల నుంచి మార్కెట్ సెంటర్లో చలివేంద్రం ఏర్పాటు చేసిన దానికి ఆయన్ని అభినందిస్తున్నాను. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ సర్వీస్ చేయడంలో ముందుంది. కొన్ని వేల కార్యక్రమాల్ని ప్రగతి సేవా సంస్థ ఏర్పడిన కాంచి 6 సంవత్సరాలు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప విషయం. ముందు కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గత 4 నెలల క్రితం నుంచి మంచి చలివేంద్రాన్ని ఇక్కడ మా స్వర్గీయులు కొండూరు సుబ్రహ్మణ్యం రాజు గారి సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యుల సహకారంతో గత 3 ఏళ్లుగా మనం చాలా సక్సెస్ఫుల్గా చేస్తూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఇది 3 నెలలు పూర్తయి 4వ నెల ప్రారంభం అయింది ఈ సంవత్సరం. దీన్ని మనం చాలా చక్కగా అంటే ఈ ఒక మార్కెట్ ఏరియాలో చాలా ఎక్కువగా అంటే ఎక్కువ మంది తాగుతున్నారు కాబట్టి మాకు కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే 12 నుంచి 15 క్యాన్లు ప్రతిరోజు తాగుతున్నారంటే ఇక్కడ బాగా వాటర్ బాగా తీసుకున్నట్టు మంచి పాయింట్ కూడా మాకు దొరికింది. ఇంతటి చక్కటి అవకాశాన్ని మాకు ఇక్కడ కలగజేసిన కొండూరు సుబ్రహ్మణ్యం వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నాడు, వాళ్ళ పాప అమెరికాలో కూడా డాక్టర్గా విధులు నిర్వహిస్తూ వాళ్ళ సంపూర్ణ సహకారంతో ఒక మనం గూడూరు వాసిగా ఇక్కడ ఏదో చేయాలని, అంటే ఎండాకాలం 10 మందికి దాహత తీర్చాలన్న మంచి ఉద్దేశంతో ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. దీని ప్రారంభం కూడా ప్రజా డాక్టర్ అయిన అంటే అందరికీ అందుబాటులో ఉండే దేవుళ్ళతో సమానమైన మా డాక్టర్ రోహిణి మేడం గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా కూడా గత 3 ఏళ్ల నుంచి కూడా మేము రోహిణి మేడం గారి కాడే ఈ ఒక సెలవేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాం. చాలా సంతోషమైన విషయం. ఆ మేడం కాడ మనం ప్రారంభించిన తర్వాత పుష్కలంగా జరుగుతూ ఉంది. మొదటి రోజు కూడా మనం ఒక 1000 మందికి గుగ్గుళ్ళు పులిహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు లాస్ట్ రోజు కూడా ఒక 500 మందికి మంచి పౌష్టికాహారాన్ని, గుగ్గుళ్ళు మన పులిహారాన్ని అందజేయటం జరుగుతుంది. దీనికి ఎందుకంటే పైన ఎక్కడున్నా కూడా మా సుబ్రహ్మణ్యం గారు ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ కూడా అందులో ముఖ్యంగా ఈ ఒక ఐసిఎస్ రోడ్లో ఈ ఒక పళ్ళంగళ్ళందరూ కూడా చాలా సహకరించారు. ఎందుకంటే ఏదైనా క్యాన్లు లేనప్పుడు వాళ్ళు క్యాన్లు పట్టి పెట్టడం అయితే ఏమి, ఇక్కడ మనిషికి అంటే మనం ఒక మనిషిని పెట్టినా కూడా వాళ్ళకి మంచి సహకారం అందించి నీట్గా క్లీన్ అండ్ గ్రీన్గా రోజు చిమ్ముకోవటం, తుడుచుకోవటం, ఇక్కడ మంచి వాతావరణంలో అందరికీ మంచి నీళ్లు అంటే మినరల్ వాటర్ ప్రతి ఒక్కరికి అందజేసిన దానికి ఇక్కడ మా పళ్ళంగళ్ళందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా ముందు ముందు ప్రతి సంవత్సరం ఈ ఒక చలివేంద్ర ఇదే ప్లేస్లో ఉంటుందని ప్రగతి సేవా సంస్థ తరఫున తెలియజేస్తూ, మా కొండూరు సుబ్రహ్మణ్యం వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి సంవత్సరం మనం ఇక్కడే పెడతామని చెప్పిన దాన్ని సంతోషిస్తూ, ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్తూ ఇంత చక్కటి అవకాశాన్ని ప్రగతి సేవా సంస్థకు అందజేస్తున్న వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.